హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనవరి నెలలో అమలయ్యే ఆరు పథకాల వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. జనవరి నెలలో అయితే కనుక ముఖ్యంగా విద్యార్థుల ఖాతాలో, అదేవిధంగా తల్లుల యొక్క ఖాతాలోను, అలాగే మహిళలకు వారితో పాటుగా రైతుల ఖాతాలో కూడా ఇప్పుడైతే డబ్బులు జమ కానున్నాయి. ఏ ఏ పథకాల కింద జనవరి నెలలో డబ్బులు జమ అవుతాయి, అదేవిధంగా మహిళలకు సంబంధించి ఏ ఏ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు ఏంటని కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో అయితే రీచ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అని బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. జనవరి నెలలో అమలవబోయే ఆరు పథకాల్లో ముందుగా మనం చూసుకున్నట్లయితే కనుక ప్రతి నెల ఒకటో తేదీనే పెన్షన్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. పెన్షన్కి సంబంధించి ఒక రెండు అప్డేట్స్ ఉన్నాయి, ఒకసారి తెలుసుకుందాము. ఈ జనవరి నెలలో పెన్షన్ అయితే కనుక ఒకటో తారీఖున సెలవు రావడం కారణంగా అయితే కనుక గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది కోరిక మేరకు ముప్పై ఒకటో తారీఖునే ఈ పెన్షన్ అయితే కనుక ముందుగానే ఇవ్వడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా చూస్తే ప్రతి నెల మనకి వాలంటీర్లతో అయితే కనుక పెన్షన్ నిలిపేశారు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా అయితే కనుక ఈ పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఈసారి అయితే కనుక ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ అయితే కనుక అందరికీ కూడా అందించబోతున్నారు ఉదయం నుంచి. ఇక పెన్షన్కి సంబంధించి మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక పెన్షన్ చెకింగ్ అయితే కనుక స్టార్ట్ అయింది. ఎక్కువగా బోగస్ పెన్షన్లు, అనేక బోగస్ పెన్షన్లు అయితే కనుక బయటపడుతూ ఉన్నాయని అయితే చెప్తున్నారు. అధికారులు కూడా కంప్లైంట్లు అయితే వెళ్తున్నాయి. సో దీనికి సంబంధించి రానున్న మూడు నెలల్లోపు అయితే కనుక ప్రత్యేక తనిఖీలు అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి వైద్య అధికారులు కూడా, అంటే వైద్య బృందాలను కూడా సిద్ధం చేశారు. ముఖ్యంగా చూస్తే చాలా మంది దివ్యాంగుల కోటాలో ఎక్కువగా పెన్షన్ అయితే కనుక పొందుతున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి ప్రత్యేకంగా వైద్య బృందాలను కూడా సిద్ధం చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. వీరందరూ కూడా ఖచ్చితంగా ఇంటికి వచ్చి ఎవరైతే దివ్యాంగ పెన్షన్ పొందుతున్నారో వారికి నిజంగా వైకల్యం ఏమైనా ఉందా లేదా అనేది చెక్ చేసి, పెన్షన్ వారికి అర్హత ఉందా లేదా చెక్ చేసి వారైతే కనుక క్లియర్ చేస్తారు. వారు ఒకసారి సబ్మి సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మాత్రం మీకు నెక్స్ట్ మంత్ నుంచి అయితే పెన్షన్ రావడం జరుగుతుంది. ఒకవేళ పెన్షన్ క్యాన్సిల్ అయినట్లయితే, వారు కనుక చెకింగ్లో బయటపడినట్లయితే బోగస్ పెన్షన్ అని వెంటనే పెన్షన్ అయితే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఇక అలాగే పెన్షన్ సంబంధించి మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక గత రెండు నుంచి మూడు నెలల పాటు ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో వారందరికీ కూడా ఒకేసారి మూడు నెలల పెన్షన్ అంటే పన్నెండు వేల రూపాయలు ఈ జనవరి ఈ యొక్క డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున పన్నెండు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇవి పెన్షన్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అయితే కనుక. ఇక అలాగే నెక్స్ట్ పథకానికి సంబంధించి చూసుకుంటే రేషన్ పంపిణీ. రేషన్ పంపిణీకి సంబంధించి చూసుకున్నట్లయితే మనందరికీ తెలుసు ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఫస్ట్ వారంలో ఫస్ట్ వీక్లోనే రేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు రేషన్ పంపిణీలో మనకు కొన్ని కొత్త సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా చూస్తే ప్రస్తుతం బియ్యం, అదేవిధంగా కందిపప్పు, చక్కెర అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో రాగులు, జొన్నలు కూడా ఇస్తూ వస్తున్నారు. అయితే ఈసారి రేషన్ పంపిణీలో ఖచ్చితంగా సంక్రాంతి కానుక అయితే ఉండబోతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం త్వరలోనే అఫీషియల్గా విడుదలైతే చేయబోతున్నారు. అఫీషియల్గా నోటిఫికేషన్ కూడా విడుదల చేయనుంది. మనకు తెలుసు గతంలో కూడా టీడీపీ హయాంలో సంక్రాంతి కానుక అయితే ఇచ్చేవారు. వీటితో పాటుగా అంటే రెగ్యులర్గా ఇచ్చే సరుకులతో పాటుగా నూనె ప్యాకెట్లు, అలాగే ఉప్పు, చింతపండు, బెల్లం ఇలా కొన్ని సరుకులు, నెయ్యి ప్యాకెట్, ఈ విధంగా కొన్ని సరుకులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఉచితంగా సంక్రాంతి కానుకగా, అదేవిధంగా కొంతమంది ముస్లిమ్స్కి అయితే రంజాన్ తోఫా కింద అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ సంక్రాంతి కానుకగా అయితే కనుక త్వరలోనే ప్రభుత్వం నుంచి అఫీషియల్గా ఇదైతే ప్రకటన చేస్తారని చెప్తున్నారు. ఇది రేషన్ సంబంధించిన అప్డేట్ అయితే కనుక. ఇక అలాగే మహిళలకు సంబంధించి ఒక రెండు ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఉన్నవి. అవి ఏంటి అని చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి నెలకు పదిహేను వందల రూపాయలు మనకందరికీ తెలుసు. సూపర్ సిక్స్ హామీల్లో పథకంలో భాగంగా మహిళలకు ప్రతి నెల పద పదిహేను వందల రూపాయలు అయితే కనుక ఇస్తామని ప్రకటించారు. అది రానున్న ఈ యొక్క జనవరి ఇరవయో తారీఖు దాటిన తర్వాత అయితే కనుక దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ విడుదల చేసే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ప్రతి నెల పదిహేను వందల కింద సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే కనుక ఇవ్వడం అయితే జరుగుతుంది. గత వైసీపీ ప్రభుత్వంలో అనేక పథకాల ద్వారా ఈ పద్దెనిమిది వేల రూపాయలు అయితే మహిళలకు అందజేశారు. ఇక కూటమి ప్రభుత్వం అయితే కనుక సూపర్ సిక్స్ హామీ పథకాలలో హామీలో భాగంగా ఈ నెలకు పదిహేను వందల రూపాయలు అయితే కనుక మహిళల ఖాతాలో వేస్తామన్నారు. ఈ జనవరి ఇరవై తర్వాత అయితే దీనికి సంబంధించిన మార్గదర్శకాలు అయితే విడుదల చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక అలాగే మహిళలకు సంబంధించి ఉచిత బస్సు పథకం, మహిళలకు సంబంధించి ఉచిత బస్సు పథకం కూడా సంక్రాంతి నుంచి అయితే స్టార్ట్ కాబోతోంది. దీనికి సంబంధించి ఏపీ మంత్రి కూడా తన ఫేస్బుక్లో గతంలోనే అయితే ప్రకటించడం జరిగింది. మ్యాక్సిమం ఇప్పటికే దీనిపైన ఆల్మోస్ట్ కసరత్తు పూర్తయింది. ఎందుకంటే ఇప్పటికే మనకి తెలంగాణ ప్రభుత్వంలోనూ అదేవిధంగా కర్ణాటక ప్రభుత్వంలో కూడా ఈ మహిళలకు ఉచిత బస్సు పథకం అయితే అమలవుతుంది. దీనికి సంబంధించి పూర్తి కసరత్తు, అదేవిధంగా మంత్రుల కమిటీ కూడా వేయడం జరిగింది. సో అన్ని డీటెయిల్స్ తీసుకున్నారు. ఇంకా వారు తీ తీసుకున్న నిర్ణయం ఇప్పుడైతే ఫైనల్ అవబోతుంది. సంక్రాంతి నుంచి స్టార్ట్ చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. త్వరలోనే దీనికి సంబంధించి కూడా అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే విడుదల చేయనున్నారు. ఇక అలాగే మహిళలకు సంబంధించి నెక్స్ట్ పథకం చూసుకున్నట్లయితే మహిళలకు కుట్టు మిషన్, ఎవరైతే బీసీ మహిళలు ఉన్నారో వారందరికీ కూడా కుట్టు మిషన్కి సంబంధించి ప్రత్యేకమైన ట్రైనింగ్ అయితే ఇచ్చి ఇరవై నాలుగు వేల రూపాయల విలువైనటువంటి కుట్టు మిషన్ అయితే కనుక పంపిణీ చేస్తామని చెప్తున్నారు. ఈ పథకానికి సంబంధించి మరొక వీడియో డీటెయిల్గా అయితే కనుక మనం తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలతో వీడియో అయితే చేస్తాను. ఇక మరో పథకం వివరాలు చూసుకున్నట్లయితే రైతుల ఖాతాలో కూడా మరోసారి ఇప్పుడు ఈ జనవరి నెలలో రెండు వేల రూపాయలు అయితే వేయబోతున్నారు. మనందరికీ తెలుసు, ప్రతి ఏటా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా రైతు భరోసా అలాగే పిఎం కిసాన్ సంబంధించి ప్రతి ఏటా కూడా రైతులకు అకౌంట్లో అయితే కనుక అమౌంట్ వేయడం జరుగుతుంది. గతంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఉండేది, ఇప్పుడు ఇరవై వేల రూపాయలు అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ఈ జనవరి నెలలో అయితే కనుక మరొకసారి రైతుల ఖాతాలో రెండు వేల రూపాయలు అయితే వేయబోతున్నారు. దీనికి సంబంధించి జనవరి పది లేదా పదిహేను తారీఖులు దాటిన తర్వాత అయితే రైతుల ఖాతాలో రెండు వేల రూపాయలు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక అలాగే మరో ముఖ్యమైన పథకం చూసుకున్నట్లయితే తల్లికి వందనం మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో అమ్మఒడి పథకం పేరుతో ఈ యొక్క పదిహేను వేల రూపాయలు అయితే అకౌంట్లో వేసేవారు. తర్వాత అది పద్నాలుగు పదమూడు వేల రూపాయలకి అయితే జరిగింది. సో ఇప్పుడైతే కనుక తల్లికి వందనం పేరు మీద అయితే ఇవి ఎవరైతే ప్రతి ఇంట్లో చదువుకునే విద్యార్థులు ఉంటారో, ఒకళ్ళున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా చదువుకునే విద్యార్థులు ఎంతమంది ఉంటారో ఒక్కొక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు అయితే కనుక అకౌంట్లో వేస్తామని కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. అందు ఆ పథకంలో భాగంగా ఈ యొక్క జనవరి ఇరవై తర్వాత దీనికి సంబంధించిన పూర్తి మార్గదర్శకాలు అయితే విడుదల చేసే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు.
అంటే అర్హతలు ఏమిటి, ఏమైనా హాజరు విధానం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా పూర్తి స్థాయి విధి విధానాలన్నింటినీ కూడా జనవరి ఇరవై తారీఖు తర్వాత అయితే కనుక తల్లికి వందనం పథకానికి సంబంధించి వివరాలు పూర్తి వివరాలు విడుదల చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. సో వీటిలో ఈ పథకాలకు సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా, అంటే ఎప్పటికప్పుడు డేట్లు మార్పు లేదా కొన్ని అర్హతల మార్పులు అయితే ప్రభుత్వం నుంచి మారుతూ వస్తూ ఉంటాయి కాబట్టి వీటికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. సో ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోను ఒక లైక్ చేశారంటే మీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మరింతమందికి సమాచారం అయితే చేరుతుంది. Thanks for watching this video.